ఎంతో విశేషమైన కార్తీక మాసంలో త్రినాథ వ్రత కథను ఎవరైతే చదువుతారో లేక వింటారో అటువంటి వారి సమస్త పాపాలు తొలగిపోతాయి. పుత్ర సంతానం కలుగుతుంది. భార్యాభర్తల మధ్య సఖ్యత ఏర్పడుతుంది. అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. త్రినాథ వ్రతకథ ప్రారంభము. మధుసూదనుని కథ. భక్తులారా, మనస్సు నిర్మలంతో వినండి. ఈ త్రినాథుల చరిత్రం మాటిమాటికి వినడానికి అమృతం వలె ఉంటుంది. పూర్వం శ్రీపురము అనే గ్రామంలో మధుసూదనుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. మిక్కిలి దరిద్రుడు అవడం వల్ల బిచ్చమెత్తుకుని జీవనం సాగించేవాడు. ఆ బ్రాహ్మణుడికి ఒక కుమారుడు జన్మించాడు. తల్లికి పాలు లేనందున పిల్లవాడు ఎలా బతకగలడు? పాలు చాలనందున ఆ బాలుడి శరీరం దినదినము కృశించుచున్నది. ఆ బాలుడు చిక్కుపోచున్నందున ఆ బ్రాహ్మణుడి భార్య పెనిమిటితో ఇలా పలికింది: అయ్యా, నేను చెప్పే మాట శ్రద్ధగా వినండి. మన పిల్లవాడికి పాలు నిమిత్తం పాలుగల ఒక ఆవును తీసుకోండి అని చెప్పగా ఆ మాట విని భర్త ఏమని చెప్పాడు అంటే, ఓసి, నీకు వెర్రి పట్టిందా? మనం చూస్తే కడు బీదవారం, పాలు ఇచ్చే ఆవు ఎలా దొరుకుతుంది? ధనరత్నాలు మన దగ్గర లేవు. నేను లోకంలో ఏ విధంగా గణ్యత పొందుతాను? ఎవరికైతే ధన సంపదలు కలిగి ఉండెనో వారికే లోకమంతా మర్యాదలు చేస్తుంది. అలాంటి వారికే లోకమంతా భయపడతారు. మన వంటి బీదవారిని ఎవరు అడుగుతారు అని బ్రాహ్మణుడు చెప్పాడు. భార్య దానికి ఎంతో దుఃఖించినదై, ఓ బ్రహ్మదేవుడా, నీవు మా వంటి బీదవారింట్లో ఈ బిడ్డను ఎందుకు పుట్టించావు? ఏమి తిని ఈ బిడ్డ బతుకుతాడు? ఈ శిశుహత్య నాకు చుట్టుకుంటుంది అని దుఃఖిస్తూ ఉండగా పిల్లవాని ఘోష చూసి ఏమీ తోచక ఆ బ్రాహ్మణుడు చింతాక్రాంతుడై విచారించి తన ఇంటిలో ఉన్న కమండలం వగైరా చిల్లర సామాన్లు సంతలో అమ్మి ఆ అమ్మిన సొమ్ము 5 రూపాయలు జాగ్రత్తగా పట్టుకుని వెళ్ళి భార్య చేతికి ఇవ్వగా ఆమె ఆ సొమ్ము చూసి ఎంతో సంతోషించి పెనిమిటిని చూసి ఇలా పలికింది: అయ్యా, ఈ సొమ్మును తీసుకువెళ్ళి పాలిచ్చే ఆవును కొని తీసుకురండి అని చెప్పింది. ఆ విధంగా భార్య చెప్పిన మాట ప్రకారం ఆ బ్రాహ్మణుడు ఆ రూపాయలు పట్టుకుని గ్రామ గ్రామాలు తిరిగాడు. ఇలా తిరుగుతూ పెద్ద భాగ్యవంతుడైన షావుకారుండే గ్రామానికి వెళ్ళాడు. ధనధాన్యాలు పరిపూర్ణమై కుబేరుడితో ఆ షావుకారు సరి సమానంగా ఉన్నాడు. అతని ఆవులన్నీ పాలతో నిండి ఉన్నాయి. దైవఘటన మాత్రం మరో విధంగా ఉంది. అతని ఆవులలో బోధ అనే ఆవు ఉంటుంది. అది చాలా దుష్ట బుద్ధి కలది. బయటకు మేతకు వెళ్తే పరుల వ్యవసాయంలో చొరబడి తినివేస్తూ ఉండేది. ఒకరోజు షావుకారు చూస్తూ ఉండగానే పెరవారి పొలంలోనికి చొరబడి పండిన పంట తినివేస్తూ ఉంది. అది చూసిన షావుకారు అతి కోపంతో ఏమన్నాడంటే, ఇంకా దీని ముఖం చూడకూడదు, ఆవును ఇప్పుడే అమ్మేస్తాను. ఇది 50 రూపాయలు అయినప్పటికీ నాకు మంజూరు లేదు. ఇప్పుడు బేరం వస్తే 5 రూపాయలకే ఇచ్చేస్తాను అనేసరికి మధుసూదనుడు అనే బ్రాహ్మణుడు ఆ మాటలు విని షావుకారుతో ఇలా పలికాడు. షావుకారు, వినండి, 50 రూపాయల ఖరీదు గల ఆవు అయినప్పటికీ అందుకు మీకు మంజూరు లేదు. ఆ 5 రూపాయలు నేనే ఇస్తాను, ఆవు దూడ రెండూ నాకు ఇప్పించండి అని అనగానే షావుకారు ఇలా అన్నాడు. ఓ బ్రాహ్మణుడా, నీకు వెర్రి పట్టిందా అని అన్నాడు. దానితో బ్రాహ్మణుడు ఇలా పలికాడు. మీరు షావుకారులై ఉన్నారు, మీ మాట మీరు నిలుపుకోండి, మాట తప్పితే మీరు అసత్యవంతులు అవుతారు అని అన్నాడు. ఆ బ్రాహ్మణుడు అన్న మాటలు షావుకారు విని తన మదిలో విచారించి, తెలియక అనివేశాను, ఈ బ్రాహ్మణుడు ఎక్కడి నుండి వింటున్నాడో, ఈ ఆవును అతనికి ఇవ్వకపోతే నాకు అసత్యం ప్రాప్తిస్తుంది కదా అని బ్రాహ్మణుని చూసి చెయ్యి చాచాడు. వెంటనే సొమ్ము పుచ్చుకుని ఆవును దూడను బ్రాహ్మణుడికి షావుకారు ఇచ్చేశాడు. ఆ ఆవును చూడగానే బ్రాహ్మణ స్త్రీ చంద్రుని చూసిన కలువవలే సంతోషపడింది. వెంటనే పాలు పితికి కుమారుడికి పోసి ఆనందాన్ని చెందింది. ఇలా కొన్ని రోజులు గడిచిపోయాయి. తరువాత ఆవు ఎటుపోయిందో కనిపించలేదు. పొద్దుపోయే వేలయింది. ఆవు రాకపోవడం చూసి బ్రాహ్మణుడు వెతకడం మొదలుపెట్టాడు. వీధుల్లోనూ సమీపంలో ఉన్న వ్యవసాయ భూముల్లోనూ చూశాడు. ఆవు కనిపించలేదు. తెల్లవారగానే నిద్ర మేల్కొని ఆవును వెతకడానికి బయలుదేరి కొంత దూరం నడిచి అక్కడికి వెళ్లి తోటలో ఒక చెట్టును చూశాడు. మధుసూదనుడికి త్రినాథ దేవతలు దర్శనం ఇవ్వడం. అది ఒక గొప్ప మర్రి చెట్టు. పైన ముగ్గురు మనుషులు కూర్చుని ఉన్నారు. వారు వరుసగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. వారే త్రిమూర్తులు. అటువంటి చెట్టు కింద బ్రాహ్మణుడు కూర్చుని ఆయాసం తీర్చుకుని లేచిపోతూ ఉండగా త్రిమూర్తులు బ్రాహ్మణుడితో ఇలా అన్నారు. ఓ విప్రుడా, నీ మనసుకు ఎందుచేత దుఃఖం కలిగింది? నీవు ఎక్కడికి వెళ్తున్నావు? ఆ సంగతి మాతో చెప్పు అనగానే బ్రాహ్మణుడు రెండు చేతులు జోడించి, అయ్యా, నేను కడు బీదవాడిని, బిచ్చమెత్తుకుని బతికేవాడిని. నాకు ఒక ఆవు ఉన్నది, అది కనిపించడం లేదు. ఈరోజు శ్రీపురం సంత అవుతున్నది. ఆ సంతకు వెళ్ళి దానికోసం వెతుకుతాను. ఎవరైనా దొంగలించి తీసుకుపోతే ఆ సంతలోనే అమ్ముతారు కదా. త్రినాథ స్వాములారా, ఈ ఉద్దేశంతోనే నేను వెతుక్కుంటూ వెళ్తున్నాను అని తన సంగతి తెలియచేశాడు. అది విన్న త్రిమూర్తులు బ్రాహ్మణుడుకు ఏం చెప్తున్నారు అంటే, నీవెలాగూ సంతకు వెళ్తున్నావు కదా, మా నిమిత్తం ఏమైనా కొన్ని దినుసులు తీసుకురా అని త్రిమూర్తులు అనగా బ్రాహ్మణుడు ఏమి దినుసులు కావాలి అని అడిగాడు.
దానికి త్రిమూర్తులు ఇలా పలికారు. ఒక్క పైసా ఆకుచెక్క, ఒక్క పైసా నూనె మాత్రం తెచ్చి ఇమ్మన్నారు. ఆ మాటలు విని బ్రాహ్మణుడు ఏం చెప్పాడు అంటే, ఓ త్రిమూర్తులారా, నాకు పైసలు ఎక్కడ దొరుకుతాయి? నా దగ్గర ఒక అనా పైసా కూడా లేదు. నేను బీదవాడిని కదా, బిచ్చమెత్తుకుని జీవించేవాడిని కదా అని పలకగా త్రిమూర్తులు ఏమన్నారంటే, ఓ బ్రాహ్మణుడా విను, అదిగో ఆ గోరంటు పొద కనిపిస్తున్నది కదా, దాని మొదట 3 పైసలు ఉన్నాయి. నువ్వు వెళ్ళి ఆ పైసలు తీసుకో అని అనగానే ఆ మాటలు విన్న బ్రాహ్మణుడు అక్కడకు వెళ్ళి ఆ గోరంటు గడ్డి మొదలు పైకి లాగేసరికి 3 పైసలు దొరికాయి. ఇంకా పైసలు ఉంటాయేమో అని ఆ చెట్టును ఇంకా పైకి లాగుతూ ఉన్నాడు. అది చూసిన త్రినాథుల వారు, బ్రాహ్మణుడా, నీకు వెర్రి పట్టిందా? అందులో పైసలు ఇంకా లేవు, ఎంత దొరికితే అంతే ఉంటాయి అన్నారు. ఆ మాటలు బ్రాహ్మణుడు విని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. కొంత దూరం వెళ్ళి తిరిగి వచ్చి ఆ చెట్టు కింద నిలిచి చేతులు జోడించగా త్రినాథులు ఇలా పలికారు. ఓ విప్రుడా, తిరిగి ఎందుకొచ్చావు అని అనగా బ్రాహ్మణుడు 2 చేతులు జోడించి ఇలా అన్నాడు. అయ్యా, మీరు చెప్పిన వస్తువులు నేను ఎలాగూ తెస్తాను, మరి వాటిని ఎలా తీసుకురావాలి అని అడగగా నీ పై మీద గావంచలో తెమ్మని అన్నారు త్రినాథులు. అందుకా బ్రాహ్మణుడు, గావాంచలో నూనె ఎలా ఉంటుంది? మీరు జగత్కర్తలు, నాతో కపటంగా చెబుతున్నారు అని పలకగా త్రిమూర్తులు ఇలా పలికారు. ఓయి, నీతో కపటంగా చెప్పలేదు. మమ్ము తలుచుకుని నూనె గావాంచాలో పోసి తీసుకురా అని చెప్పగా ఆ బ్రాహ్మణుడు శ్రీపురం సంతలో ప్రవేశించాడు. వెళ్ళి చూడగా తన ఆవు కనిపించలేదు. ఇక చేసేది లేక త్రినాథులు తెమ్మన్నా సరుకులు తేవడం కోసం, అంటే నూనె, వక్కలు, గంజాయి తీసుకురావడానికి బజారుకు వెళ్ళాడు. బజారుకు వెళ్ళి తెలకనవానితో ఇలా పలికాడు. ఒక్క పైసా నూనె ఈ గావంచాలో పొయ్యి అన్నాడు. అందుకా తెలకలవాడు ఆశ్చర్యపడి, ఈ బ్రాహ్మణుడు పిచ్చివాడు కాబోలు అని నూనె లేదు అని చెప్పాడు. అక్కడి నుండి వెళ్ళి ఒక ముసలి తెలకలవానిని నూనె అడిగాడు బ్రాహ్మణుడు. అంత ముసలివాడు ఇలా అన్నాడు. దిగమట్టు నూనె ఎంతటిది కావాలి అని అడగగా ఒక్క పైసా నూనె మాత్రం ఇమ్మని అన్నాడు బ్రాహ్మణుడు. తెలికలవానికి గావంచా చూపించాడు. అప్పుడు తెలికలవాడు ఇలా అనుకున్నాడు, ఈ బ్రాహ్మణుడు వికార్పువాడు కాబోలు, వీణ్ణి మోసం చేసి పైసాలు తీసుకుంటాను అని ఆలోచించి కొలత పాత్ర తిరగవేసి నూనె కొలతవేసి ఇచ్చాడు. విప్రుడు గావంచా కొన చెంగు పట్టుకుని అక్కడి నుండి వెళ్ళిపోయాడు.
అంతే, తెలికలవాని కుండలో నూనె కొంచెమైనా లేకుండా పోయింది. అది చూసి తెలికలవాడు మూర్ఛపోయాడు. తెలికల వాళ్ళందరూ పరిగెత్తుకు వచ్చి ముసలివాని ముఖంపై నీళ్లు చల్లి సేద తీర్చి కూర్చోబెట్టారు. ఏం చెప్తాను, ఎక్కడ్నుంచో ఒక బ్రాహ్మణుడు వచ్చి గిద్దెడు నూనె కొన్నాడు. ఇప్పుడు ఇలా వెళ్ళిపోయాడు. అతను అలా వెళ్ళగానే నా కుండలో ఒక్క చుక్కైనా నూనె లేదు అని చెప్పగా అందరూ తెలికల వాళ్ళు ఎంతో బాధపడ్డారు. ఆ విప్రుడు మా వద్దకు వచ్చి మమ్మల్ని కూడా నూనె అడిగాడు. లేదని అనగా వెళ్ళిపోయాడు. ఇలా అందరూ విచారించి పరిగెత్తుకుని విప్రుని వద్దకు వెళ్ళి ఇలా అన్నారు. విప్రుడా, విను, మీరు నూనె కొన్నారు కదా, అది కొలతకు తక్కువగా ఉంది, పూర్తిగా ఇచ్చేస్తాము, పట్టుకుని వెళ్ళండి అన్నారు. మళ్లీ విప్రుడు సంతకు వెళ్ళాడు. ఈసారి ముందు తెచ్చిన దుత్తతోనే చమురు సరిగ్గా కొలవగా ఎప్పటిలాగే దుత్త భర్తీలైపోయాయి. అది చూసిన ముసలి తెలికలవాని ఆనందానికి అంతు లేకుండా పోయింది. విప్రుని గావంచాలో చమురు ఉంచారు. అది పట్టుకుని విప్రుడు వెళ్ళిపోయాడు. త్రిమూర్తుల వారికి సామాన్లన్నీ ఇచ్చేసి సెలవు అడిగాడు. త్రినాథుల ఆనపై బ్రాహ్మణుడు మేళా జరపడం. సెలవు అడగగానే త్రిమూర్తులు విప్రుడితో ఏమన్నారు అంటే, ఓయి, నీ కష్టం చూసి మా మదిలో దయకలిగినది. ఒక మాట విను. నీవు త్రినాథుల సేవ చేస్తే నీ దరిద్రం పటాపంచలై అధిక సంపదలు కలుగుతాయి అని త్రినాథులు పలకగా అది విని బ్రాహ్మణుడు, స్వామి, ఏ ఏ వస్తువులతో మిమ్మల్ని పూజించాలి అని అడిగాడు. దానికి త్రినాథులు ఇలా పలికారు. ఓ ద్విజుడా, విను, మా పూజకు అధిక ద్రవ్యం అక్కరలేదు, కొంచెంతోనే తృప్తిని పొందుతాము. ఇప్పుడు నీవు తెచ్చిన 3 పైసాల సామాగ్రి చాలు. త్రిమూర్తుల పూజా ద్రవ్యాలు ఇంతే, మాకు వీటితోనే మేళా చెయ్యి. మేళా ఎలా చెయ్యాలి అంటే 3 మట్టి చిరుములయందు గంజాయి నలిపి అందులో నిప్పును ధూపాన్ని వెయ్యాలి. దీపప్రమిదులు 3 చేసి అందులో చమురు వేసి వత్తులు వేసి ఆకు చెక్కలు జాగ్రత్త చేసి ఉంచి రాత్రి తొలిజాములో నీ ఇంటిలోనికి నీ స్నేహితులను పిలిచి పూజా ద్రవ్యాలు తెచ్చి అక్కడ ఉంచి సకల పదార్థాలను స్వాములకు సమర్పించాలి. అలా చేసిన ఎడల సకల పాపాలు నివారించబడతాయి అని చెప్పగా ఆ బ్రాహ్మణుడు విని పూజ చేయడానికి ఉపక్రమించాడు. చెట్టు మొదటినే పూజను ఆరంభించి గంజాయి ముందుగా తయారు పరిచినాడు. అప్పుడు త్రిమూర్తులు, నీ గావాంచా చెంగు చీర్చి వత్తులు చెయ్యి అనగా ద్విజుడు ఇలా అంటున్నాడు. నేను బీద బ్రాహ్మణుణ్ణి, బిచ్చమెత్తుకుని దినం గడుపుకుని కుటుంబ పోషణ చేసుకునేవాడిని. అన్న వస్త్రాలకు చాలా కష్టపడుతున్నాను. దీపం ముట్టించడానికి అగ్గిలేదు. నా గావంచా వత్తులకు ప్రాప్తమైనది. నా ఆవు దొంగల పాలైనది. నా కుటుంబం ఉపవాసంతో ఎదురు చూస్తూ ఉంటారు. ఏ బుద్ధితో పూజ చేస్తాను అని యావగించుకుని ద్విజుడు కూర్చున్నాడు.
అది చూసి త్రిమూర్తులు ఇలా పలికారు. ఓ ద్విజుడా, మదిలో చింతించకు. నీ ఆవు పెయ్య దొరుకుతాయి. నీవు నీ కుటుంబము సౌఖ్యంగా ఉంటారు. వస్త్రాలు కూడా దొరుకుతాయి అని చెప్పారు. అంతటా బ్రాహ్మణుడు చేతులు జోడించి, స్వాములారా, అటువంటి భాగ్యం నాకెప్పుడు కలుగుతుందో అప్పుడు 5 మేళాలు స్వామివారికి ఇస్తాను. ఈ మాట సత్యమని చెప్పాడు. దీపం వెలిగించుటకు అగ్గిలేదే, నేనేం చేయను అనగా త్రిమూర్తులు ఇలా పలికారు. ఓ బ్రాహ్మణుడా, నీ 2 నేత్రాలు మూసుకో అని అనగానే బ్రాహ్మణుడు వెంటనే నేత్రాలు మూసుకోగా అకస్మాత్తుగా దీపం వెలిగింది. అది చూసి బ్రాహ్మణుడు ఆనందించి స్వామికి మేళా సమర్పించాడు. మేళా ఇచ్చివేసి ఆనందంతో బ్రాహ్మణుడు చేతులు జోడించి సాష్టాంగ దండ ప్రణామాలు చేశాడు. త్రినాథులు బ్రాహ్మణుని అనుగ్రహించడం. ఇలా చేసిన తర్వాత త్రిమూర్తుల వద్ద సెలవు తీసుకుని కొంచెం దూరం నడిచి వెళ్తూ ఉండగా తోవలో బ్రాహ్మణుడికి ఆవు దూడ కనబడ్డాయి. దీంతో బ్రాహ్మణుడు సంతోషించి, త్రినాథుల వారు నా యందు దయ ఉంచి ఆవును పెయ్యను తెచ్చి ఇచ్చారు. వారి పూజ బాగా చేశాను అని అనుకుని ఆవును దూడను తోలుకుని ఇంటికి చేరుకున్నాడు. చూడగా తన ఇంటిలో సిరి సంపదలు పరిపూర్ణంగా ఉన్నాయి. అది చూసి అధికంగా సంతోషాన్ని పొంది కడు శ్రద్ధతో పూజను ఆరంభించాడు. చేయవలసిన కార్యక్రమాలను అందరికీ విశదంగా తెలియచేశాడు. తన స్నేహితులను రప్పించి వెనుకటి వలనే మేళా సమర్పించాడు. మేళా చేసే పద్ధతిని అందరికీ చెప్పగా అంతా ఒప్పుకున్నారు. ఆ రాజ్యంలో ఉన్న ప్రజలు అందరూ త్రినాథ పూజ చేశారు. అందరి ఇళ్ళయందు సుఖ సంతోషాలతో నిండి ఉన్నాయి. ఈ పరిస్థితుల కారణంగా షావుకారులందరూ వ్యాపారాలు మూసివేశారు. అందరూ ఆ దేశపు రాజు వద్దకు వెళ్లి ఫిర్యాదు చేశారు. రాజు త్రినాథులను తూలనాడి మేళాను నిషేధించడం. వారిని చూసి రాజు, అంటే షావుకారులు చూసి రాజు ఇలా పలికాడు. మీరందరూ ఎందుకు వచ్చారు అని అనగగా షావుకారులు ఇలా సమాధానం చెప్పారు. అయ్యా, మా ఫిర్యాదు మీరు తప్పకుండా వినాలి. మధుసూదనుడు అనే పేద బ్రాహ్మణుడు ఒకడు బిచ్చమెత్తుకుని జీవించేవాడు. శ్రీపురం వెళ్లి వచ్చి త్రినాథ మేళాను ఆచరించాడు. త్రినాథులు ఏ దేవతలో వారిని ఆ బ్రాహ్మణుడు పూజించగానే సకల సంపదలు అతనికి కలిగాయి. ఊరిలో ఉన్న రైతులు యావన్మంది త్రినాథ మేళా చేశారు. గుడ్డివారు కుంటివారు అందరూ కూడా ఈ మేళా చేశారు. అందరూ కూడా మోక్షాన్ని పొందారు. ధనధాన్యాలు కలిగి కుబేరుడితో సమానమైపోయారు. మా వ్యాపారాలు పోయాయి. మా క్రయ విక్రయాలు ఎలా జరుగుతాయి అని చెప్పగా రాజా మాటలు విని చాలా కోపం తెచ్చుకుని సకల జనులను పిలిపించి కోపంతో ఇలా పలికాడు.
త్రినాథులు అనే దేవతలు ఏ దేవతలు? వారిని మీరు ఎలా పూజిస్తున్నారు? నేను చెప్పే మాట వినండి. రాజుగా ఇది నా ఆజ్ఞ. ఆ పూజ మీరు చేయకూడదు. అలా పూజ ఎవరు చేస్తారో వారు 500 రూపాయలు జరిమానా ఇచ్చి 6 మాసాలు ఖైదులో ఉండాల్సి వస్తుంది. అలా కాని యెడల శూలం వేయబడుతుంది అని రాజుగారు ప్రజలందరికీ తాకీదు ఇచ్చి పంపించారు. త్రినాథులు రాజుపై కోపగించుట, యువరాజు మరణం. ఈ సంగతి త్రినాథుల వారికి తెలిసి ఆ రాజుకు దండన విధించారు. దాని ఫలితంగా రాజకుమారుడు చనిపోయాడు. నగరంలో ఏడ్పుఘోష వినిపిస్తుంది. ప్రజలందరూ విని రాజు వద్దకు పరిగెత్తారు. రాజు దైవకృప తప్పడం వల్ల తన కుమారుడు చనిపోయాడని అనుకుంటున్నాడు. కుమారుని ముఖం చూస్తూ రాజు ఏడుస్తున్నాడు. తల్లి, బంధువులు మొదలైన వారంతా దుఃఖిస్తున్నారు. దహనం చేయడానికై స్వర్ణభద్రా నదీ తీరమందు ఆ శవాన్ని ఉంచారు. త్రినాథుల దయతో యువరాజు బతకడం. త్రినాథులకు దయ కలిగినది. రాజకుమారుణ్ణి బతికించేద్దామా, మనకు పేరు ప్రఖ్యాతులు వస్తాయి అని బాగా ఆలోచించి బ్రాహ్మణ రూపంలో ఆ శ్మశానానికి వచ్చారు. రాజును వారి సమూహాన్ని చూసి ఇలా అన్నారు: మీరందరూ ఈ నదీ తీరానికి ఎందుకు వచ్చారు? ఎందుకు ఇలా విచారంగా కూర్చున్నారు? ఈ పిల్లవాడు ఎందుకు పడుకుని ఉన్నాడు? ఇతని శరీరంలో చల్లదనం కలదే అని అనగా అంతా త్రిమూర్తులతో ఇలా పలికారు: మీతో ఏం చెప్పగలం? రాజకుమారుడు చనిపోయాడు. ఆ రాజు ఏం దోషం చేశాడో కాని ఇతడు చనిపోయాడు అనగా ఈ కుర్రవాడు చనిపోలేదు. త్రినాథుల వారికి రాజు అపరాధం చేసినందున ఈ చావు కలిగినది. ఇప్పుడు మీరందరూ త్రినాథులను భజిస్తే ఆ బాలుడు లేచి కూర్చుంటాడు. మా మేళా చేయడానికి రాజు ఒప్పుకున్నట్లయితే ఈ రాజకుమారుడు బతుకుతాడు అని చెప్పి త్రినాథమూర్తులు అదృశ్యం అయిపోయారు. అందరూ వారి మాటలు విని త్రినాథ స్వాముల పేరు ఆ రాజతనయుని చెవిలో చెప్పారు. 7 మేళాలు చేటుకు ఒప్పుకున్నారు. అలా ఒప్పుకోగానే రాజకుమారుడు లేచి కూర్చున్నాడు. అది చూసి అందరూ సంతోషాన్ని పొందారు. అప్పుడు త్రిమూర్తుల పేరు మాటిమాటికి స్మరించారు. అందరి నోటి నుండి వెలువడిన పలుకులు సముద్ర గర్జన వలె వినిపించాయి. వర్తకుడు త్రినాథుల మేళా చేటుకు మొక్కుకోవడం. అటువంటి సమయంలో ఒక వర్తకుడు ఆ ఊరి మీదుగా తన ఓడలో విదేశాలకు సరుకులను తీసుకువెళ్తూ ఉన్నాడు. ఆ ఓడను నడిపించుకుని స్వర్ణభద్రా నదీ తీరమున ప్రవేశించాడు. ఘోష చేసిన స్థలం దగ్గరకు వెళ్ళాడు. వారిని చూసి ఆ వర్తకుడు ఇలా అడిగాడు: జనులారా, త్రినాథుల పేర్లు ఏమి పేర్లు? మీరు ఎందుకు స్మరిస్తున్నారు? వినడానికి శ్రద్ధగా ఉన్నాయి అని పలకగానే రాజుగారి మనుషులు ఇలా అన్నారు: ఓ వర్తకుడా, విను. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అనేవారు త్రినాథ స్వాములు. అటువంటి ప్రభువులను మా రాజుగారు మన్నించినందున అపరాధుడు అయ్యాడు. ఆ అపరాధం వల్ల ఈ రాజకుమారుడు చనిపోవటచే ఇతన్ని మేము తీసుకువచ్చి అగ్ని సంస్కారం చేయడానికి కూర్చుని ఉన్నాము.
ఇది చూసి ప్రభువులకు దయకలిగింది. వచ్చి వీడిని బతికించారు. అందుకు మేము 7 మేళాలు చేయడానికి ఒప్పుకున్నాము. వెంటనే రాజకుమారుడు బతికి కూర్చున్నాడు. ఈ విధంగా రాజుగారి మనుషులు చెప్పగా విని షావుకారు మదిలో సంతోషించి, అటువంటి ప్రభువు ఎక్కడ ఉంటారు? చనిపోయిన రాజకుమారుడు బతికి కూర్చున్నాడు. నా ఓడలు ఒడ్డున అడ్డుకుని ఉన్నా. నేను ఈ ఓడపై వెళ్ళి వస్తాను. నా ఇంటికి సుఖంగా చేరుకుంటాను. నాకు వ్యాపారంలో నష్టం రాకపోయినట్లయితే ప్రభుల వారికి 5 మేళాలు చేస్తాను. ఇలా మనసులో సంకల్పం చేసుకుని ఓడపై కూర్చుని నడిపించుకుని వెళ్ళిపోయాడు. పైదేశం వెళ్ళి అక్కడ గొప్ప లాభాన్ని పొంది తిరిగి వచ్చి ఓడ నడిబొడ్డున లంగరు వేయించి ఇంటికి వెళ్ళాడు. మేళా చేయకపోవడం వల్ల ఓడ మునిగిపోవడం. తన నౌకర్లందరూ ఓడలోని ధనాన్ని మోసుకుపోయారు. ధనాన్ని ఇంటిలో వేసుకుని షావుకారు సంతోషంతో ఉన్నాడు. ధనం చూసి ప్రభులవారి మేళాలు మర్చిపోయాడు. అందుకు ప్రభువులకు కోపం వచ్చి దండన చేశారు. ఓడ నీటిలో మునిగిపోయింది. నౌకర్లు ఓడలో ఉన్న వారందరూ నీటిలో మునిగిపోయారు. ఈ విషయం తెలిసిన వర్తకుడు భూమిపై పడి గోల పెట్టాడు. మరి కొంతసేపటికి తెలివి తెచ్చుకుని ఏడుస్తూ ఉండగా ఆకాశం నుండి త్రినాథులు ఇలా పలికారు. నీవు మాకు మేళాలు ఇచ్చావు కాదు, అందుచేతే ఓడ మునిగిపోయింది. నీవు 5 మేళాలు సమర్పించినట్లయితే నీ ఓడ నీకు తిరిగి ప్రాప్తిస్తుంది అని సెలవిచ్చారు. అది విని షావుకారు మదిలో దుఃఖించి, ముందు నేను సంకల్పం చేసి ఉన్నాను, ప్రభువుల మహిమను మరిచిపోయాను, ఇప్పుడే త్రినాథుల వారికి మేళా ఇస్తాను అని మదిలో నిశ్చయించుకుని మేళాకు కావాల్సిన సామాగ్రి తెప్పించి స్నేహితులను రప్పించి ప్రభుల వారికి మేళాను సమర్పించి ప్రార్థించాడు. నీటిలో మునిగిపోయిన ఓడ వెంటనే పైకి తేలింది. అది చూసిన వ్యాపారి పట్టలేని సంతోషాన్ని పొందాడు. పరిచారకులు, నౌకర్లు ఓడలో గల ధనం అంతా అలాగే ఉన్నాయి. అప్పుడు షావుకారు ధనాన్ని మోయించి ఇంటిలోకి ప్రవేశించాడు. గంజాయి ఆకులు, చెక్కలు అన్నీ స్వామివారికి మేళా సమర్పించి సాష్టాంగ దండ ప్రణామాలు చేశాడు. రాజ్యమంతా త్రినాథస్వామి మేళా గురించి ప్రకటనలు చేశాడు. మేళాను చూడ్డానికి అంతా వస్తున్నారు. ఇటువంటి స్థితిలో గుడ్డి వాడొకడు తోవను పోయేవారితో, అన్నా, మీరెవరు, మీ పేరేమిటి, మీరెక్కడకు వెళ్తున్నారు అని పలికాడు. వారు మేళా చూడ్డానికి వెళ్తున్నాము అని సమాధానం చెప్పారు. అది విన్న గుడ్డివాడు, అన్నా, నాకు కళ్ళు లేవు, మీరందరూ నేత్రాలతో చూస్తారు, నేను దేనితో చూస్తాను అని అనగా మేళాకు వెళ్లేవారు ఇలా పలికారు.
గుడ్డివాడా, త్రినాథస్వామి వారిని భజించు, నీ కన్నులు బాగా కనబడతాయి, ప్రభుల వారి మహిమ చూడవచ్చు అని చెప్పి వారంతా మేళా వద్దకు ప్రవేశించారు. గుడ్డివాడు ఆ తోవలో కూర్చుని స్వామివారిని భజన చేస్తూ ఉండగా కొంచెం కన్నులు కనిపించాయి. అప్పుడు గుడ్డివాడు కొంత దూరం పోయాడు. దారిలో ఒక సొట్టవాడు కూర్చుని ఉన్నాడు. అతన్ని చూసి, నీవు గుడ్డివాడవు, ఇంత కష్టంతో ఎక్కడకు వెళ్తున్నావు అని అడిగాడు సొట్టవాడు. గుడ్డివాడు ఇలా పలికాడు, అన్నా, నేను మేళాన్ని చూడ్డానికి వెళ్తున్నాను. ఆ మాటలు విన్న సొట్టవాడు, స్వామివారి దయ నా మీద లేదు, చేతులు కాళ్ళు సొట్ట, నేను ఎలా నడవగలను? నీకు కాళ్ళున్నాయి, దెక్కుని వెళ్ళగలవు అనగా గుడ్డివాడు ఇలా పలికాడు, నీవు త్రినాథ స్వామివారిని భజించు, నీ కాళ్ళు చేతులు బాగవుతాయి, క్షణంలో ఇద్దరం కలిసి వెళ్ళిపోదాం. నేను గుడ్డివాడిని, నాకు ఏమాత్రం కన్నులు కనిపించవు, కాని త్రినాథ స్వామివారిని భజించడం వల్ల కొంచెం కన్నులు కనిపిస్తున్నాయి. అందువల్ల నీవు కూడా స్వామివారిని భజించావంటే నీ బాధలు నివారణ అవుతాయని చెప్పాడు. అది విన్న సొట్టవాడు త్రినాథ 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 అని భజించాడు. గుడ్డివాడితో ఇలా పలికాడు, నీకు కాళ్ళున్నాయి కదా, నువ్వు నడవగలవు, నేను ఎలా నడవగలను? నన్ను నీ భుజం మీద కూర్చోబెట్టుకుని నెమ్మదిగా నడిచి వెళ్ళు, నేను త్రోవ చూపుతూ ఉంటాను, నిశ్చింతగా ఇద్దరము మేళాకు చేరుకుందాము అని సొట్టవాడు చెప్పాడు. అతని మాటలు విని గుడ్డివాడు సొట్టవాడిని భుజంపై కూర్చోబెట్టుకుని మెల్లగా నడిచిపోతున్నాడు. నేస్తం, నా నేత్రాలు నిర్మలంగా కనిపిస్తున్నాయి అని అనగా సొట్టవాడు, అయ్యా, ఇప్పుడు నేను నడిచిపోగలను. ఈ విధంగా గుడ్డివాడు సొట్టవాడు కలిసి త్రినాథస్వామి మేళా దగ్గరలోకి ప్రవేశించారు. ఇది ఇలా ఉండగా ఆ మేళా జరిగే స్థలానికి నిత్యము ఒక వైష్ణవుడు వస్తూ ఉండేవాడు. అతడు త్రినాథ మేళా చెల్లకుండా ఇంటికి ఎప్పుడూ వెళ్ళిపోతూ ఉంటాడు. అతన్ని ఈ పొద్దు మన స్థానమందు కూర్చోబెట్టవద్దు అని అనుకుని మేళా చేసే వారంతా వైష్ణవుడు రాగానే చూసి మేళా చెల్లించకుండా నీవు వెళ్ళిపోతున్నావు, కాబట్టి నిన్ను మేళా వద్దకు రాకుండా ఆపుచేయడమైనది అని చెప్పగా వైష్ణవుడు ఏమన్నాడంటే, నాయన్లారా, అపరాధం క్షమించండి, ఇక నుండి మేళా కాకుండా వెళ్ళను. నేను నికరంగా చెప్తున్నాను, నా గురువు ఇక్కడకు వచ్చినా సరే విడిచి వెళ్ళను అని పలికాడు ఆ వైష్ణవుడు. దైవయోగమున ఆ క్షణమే ఆ వైష్ణవుడి గురువుగారు వచ్చి ఇంట్లోకి ప్రవేశించాడు. నా శిష్యుడు ఎక్కడ ఉన్నాడు, ఎక్కడికి వెళ్ళాడు, ఈరోజు కనిపించలేదే అని వైష్ణవుడి గురించి అతని తల్లిని అడిగాడు. అప్పుడు అతనితో ఆమె ఇలా చెప్పింది, నా కుమారుడు మేళా వద్దకు వెళ్ళాడు.
అని అనగానే గురువుగారు మేళా ఎవరిది అని అడిగారు. అందుకా ముసలిది అది త్రినాథుని మేళా అని సమాధానం చెప్పింది. ఆ మాటలు విన్న గురువుగారు మేళా దగ్గరకు వెళ్లి చూడగా అంతా స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తున్నారు. అది చూసిన గురువుగారికి కోపం వచ్చింది. వెంటనే గురువుగారు బాగా తిట్టి మేళా స్థలాన్ని, సామాగ్రిని కాలితో తన్నేశాడు. ఆ తర్వాత గురువుగారు తన శిష్యుణ్ణి పట్టుకుని బరబరా లాక్కుకుపోయాడు. కొంత దూరం వెళ్లేసరికి బోరున వర్షం కురియసాగింది. కటిక చీకటి కావడం వల్ల తోవ కనిపించడం లేదు. గురు శిష్యులు చెల్లా చెదురై అతి కష్టం మీద గురువుగారింటికి చేరుకున్నారు. గురువు ఇంటిలో చూడగా అతని తల్లి గడప వద్ద కూర్చుని ఏడుస్తున్నది. గురువు ఆశ్చర్యపడి లోపలికి పోయి చూడగా అతని భార్య, కుమారుడు చనిపోయారు. వారిని చూసి గురువు మూర్ఛబోయాడు. శిష్యుడు పట్టుకుని లేపి కూర్చోబెట్టి గురువుగారి ముఖంపై నీళ్లు చల్లి, అయ్యా, తమరు త్రినాథస్వామి వారికి అపరాధులు. త్రినాథ మేళాను పాడు చేశారు. అందుకే మీకిది ప్రతిఫలం. మీరు నిష్ఠతో స్వామివారి మేళాను చేస్తే మీ భార్య కుమారులు బతుకుతారు అని శిష్యుడు పలకగా ఆ మాట విని గురువుగారు 5 మేళాలు ఇవ్వడానికి ఒప్పుకోగా వెంటనే భార్యాకుమారులు లేచి కూర్చున్నారు. త్రినాథ మేళా పాడు చేసినందుకు తగిన శిక్ష దొరికింది. నేను మూర్ఖుడను, అధముడను, ప్రభులవారి మహిమ తెలుసుకోలేకపోయాను అని ప్రభులవారిని క్షమాపణ వేడి మేళాకు కావలసిన పదార్థాలు యావత్తు తెప్పించి అందరితో కలిసి మేళా సమర్పించాడు. నూనె కాండం చెల్లినది. ప్రభులవారి పూజ కావచ్చినది. ఆకులు చెక్కలు గంజాయిని అందరూ పంచుకుని సేవించి సుఖాన్ని అనుభవించారు. ఫలశ్రుతి: ఈ చరిత్ర ఎవరు వింటారో వారికి కుష్ఠువ్యాధి, గుడ్డితనము కూడా పోయి తరిస్తారు. పుత్రులు లేని స్త్రీ నిర్మలంగా ఉంటే పుత్రులు పుడతారు. ఎవరైనా కొంటెగా హాస్యంగా చెప్తే గుడ్డితనము నడ్డితనము కలుగుతుంది. ముగ్గురు త్రిమూర్తులను 3 స్థలాల్లో ఉంచి ముందు విష్ణువును పూజించాలి. చందనము పువ్వులు తెచ్చి త్రిమూర్తులను వేరువేరుగా పూజించాలి. నైవేద్యం సమర్పించి గంజాయిలో అగ్నిని వెయ్యాలి. తాంబూలం 3 భాగాలు చేసి ఉంచాలి. త్రిమూర్తుల వారి ఎడమ భాగమున వినాయకుణ్ణి ఉంచాలి. 3 దీపాలు వెలిగించి ఓ త్రినాథ స్వాములారా దయచేయండి అని పలకాలి. అంతా సమర్పించి త్రినాథ స్వాముల వారి పాదాలపై పడాలి. అందరూ నిర్మలమైన మనస్సుతో కూర్చుని కథ వినాలి. ప్రసాదం అందరూ పంచుకుని సేవించాలి. ఈ విధంగా త్రినాథులను పూజిస్తే త్రినాథుల అనుగ్రహం తప్పకుండా అలాంటి వారికి కలుగుతుంది. త్రిమూర్తులైన బ్రహ్మ విష్ణు మహేశ్వరుల్ని త్రినాథులుగా ఈ వ్రతకథలో పూజించడం జరిగింది. ఇలా ఒకేసారి త్రిమూర్తులు పూజించే వ్రతం ఎక్కడా లేదు. ఈ విధంగా త్రిమూర్తులను ఒకేసారి పూజించే వ్రతమే త్రినాథ వ్రతం. ఇందులో గంజాయి ధూపం సమర్పించాలని ఉంటుంది.
ప్రస్తుతం గంజాయి కలిగి ఉండడం చట్టరీత్యా నేరం కనుక పొగాకునే సమర్పించుకోవచ్చు. గంజాయి సమర్పించడం అంటే చాలామందికి ఈ వ్రతం పట్ల సదభిప్రాయం కలగకపోవచ్చు. కానీ ఉత్తర భారతదేశంలో ముఖ్యంగా కాలభైరవస్వామి ఆరాధనలో మద్యం, కళ్ళు వంటివి సమర్పిస్తారు. ఈశ్వర ఆరాధనలో గంజాయి, పొగాకు వంటివి సమర్పించడం మనం చూడవచ్చు. ఎవరికైతే ఆసక్తి ఉంటుందో మీ సంకల్పాన్ని బట్టి మేళ అంటే వ్రతాన్ని కొన్ని సంఖ్యల్లో చేయవచ్చు. సాధారణంగా మనం బేసి సంఖ్యల్లో అంటే 1, 3, 5, 7, 9, 11 ఇలా మేళాను సమర్పించవచ్చు, అంటే వ్రతాన్ని చేయవచ్చు. మంగళం భగవాన్ విష్ణు మంగళం మధుసూదన మంగళం పుండరీకాక్ష మంగళం గరుడధ్వజ నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మని శ్రీ లక్ష్మీ ప్రాణనాదాయ జగన్నాథాయ మంగళం దత్తాత్రేయ పుత్రాయ శ్రీ త్రినాథాయ మంగళం. మంగళం భగవాన్ విష్ణు మంగళం మధుసూదన మంగళం పుండరీకాక్ష మంగళం గరుడధ్వజ నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మని శ్రీ లక్ష్మీ ప్రాణనాదాయ జగన్నాథాయ మంగళం దత్తాత్రేయ పుత్రాయ శ్రీ త్రినాథాయ మంగళం. ఎవరైతే ఈ త్రినాథ వ్రత కథను ఈ కార్తీక మాసంలో ఒక్కసారైనా వింటారో అటువంటి వారి సకల పాపాలు తొలగిపోతాయి, సమస్త దోషాలు తొలగిపోతాయి. ఆ త్రిమూర్తుల అనుగ్రహం తప్పకుండా వారికి కలుగుతుంది. ఓం త్రిమూర్తి స్వరూపాయ నమః.